సోషల్ మీడియాలో ప్రస్తుతం ట్రెండ్ ఎలా ఉందో ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఓ స్టార్ హీరో సినిమాకు ఎంత పాజిటివిటీ కనిపిస్తుందో అంతే స్థాయిలో నెగిటివిటీ కూడా వస్తుంది. ఒక్కొక్కసారిగా యాంటీ ఫ్యాన్స్ అంతా కలిసి మూవీని ట్రోలింగ్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుందో గేమ్ చేంజర్ను చూస్తే అర్థమవుతోంది. రామ్ చరణ్ game changer మీద అందరూ యాంటీ ఫ్యాన్స్ డ్యూటీ చేస్తున్నారు. మరీ ముఖ్యంగా ఎన్టీఆర్, allu arjun అభిమానులు అయితే అదే పనిగా గేమ్ చేంజర్ను ఆడుకుంటున్నారు. మొదటి రోజు హెచ్డీ ప్రింట్తో సినిమాను లీక్ చేసి పడేశారు. ఇప్పుడున్న సోషల్ మీడియా కాలంలో నెగిటివిటీని ఎదుర్కొని సినిమా నిలబడటం అంటే మామూలు విషయం కాదు. ఎంత పెద్ద స్టార్ హీరో అయినా సరే ఈ ట్రోలింగ్ను దాటుకుని సినిమాను నిలబెట్టుకోవాల్సి ఉంటుంది. మహేష్ బాబు గుంటూరు కారం సైతం ఈ ట్రోలింగ్ బారిన పడిపోయింది. చివరకు బాక్సాఫీస్ వద్ద పర్వాలేదనిపించుకుంది. ఇక విజయ్ దేవరకొండ ఫ్యామిలీ స్టార్ అయితే ఈ ట్రోలింగ్లో గల్లంతైపోయింది. ఇప్పుడు ram charan game changer మీద తారక్, బన్నీ, విజయ్ దేవరకొండ ఫ్యాన్స్ ఇలా అంతా కూడా కలిసి ట్రోలింగ్ చేస్తున్నారు. థియేటర్లోనే ట్రోలింగ్ వీడియోలు, రీల్ వీడియోలు చేస్తున్నారు. పనిగట్టుకుని మరీ ఓ సినిమాను పాతాళంలోకి తొక్కేయాలని చూస్తున్నట్టుగా ఉంది. ఇదంతా కామన్గా జరుగుతూనే ఉంటుంది. ఈ నెగిటివిటీని తట్టుకుని నిలబడేదే అసలు సినిమా, అసలు స్టార్ అవుతారు. అయితే game changer మీద ట్రోలింగ్ చేయాలని అనుకున్న ఈ ప్రాసెస్లో ఓ తప్పుడు వీడియో ట్రెండ్ అవుతోంది. Game changer trailer launch event వీడియోని పట్టుకుని తప్పుగా ట్రోలింగ్ చేస్తున్నారు. game changer సినిమాను రామ్ చరణ్ థియేటర్లో చూస్తున్నాడని, అక్కడ జనాలు కూడా లేరని, మూలను కూర్చొని రామ్ చరణ్ బాధపడుతున్నట్టుగా ట్రోలింగ్ చేస్తున్నారు. కానీ అది ఏఎంబీలో జరిగిన game changer trailer launch event video అన్నది మర్చిపోతున్నారు. ఇలా ఏది నిజమైన వీడియోనో ఏది అబద్ధమని కూడా చూసుకోకుండా, తెలుసుకోకుండా ట్రోలింగ్ చేస్తున్నారు.